Welcome to king of Raj R M channel. నమస్తే అన్న, మనం కువైట్లో ఉన్నామని తెలుసు అందరికీ. अब कुवैत में है बोल के सबको मालूम है ना। जो मालिया सिटी है ना सर, Maliya city Maliya city కువైట్లో మాలియా సిటీ ఉన్నదండి. ఆ మాలియా సిటీ ఇప్పుడు రంజాన్ వచ్చిందని చెప్పేసి అని మరి ఫ్రైడే ఒకరోజు చుట్టి ఇచ్చారు అన్నట్టు. ఏ విధంగా డెకరేషన్ ఏం చేసారని చెప్పి, ఎందుకంటే ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కు అలా నేషనల్ డే ఉండే కదా, ఆ విధంగా అని చెప్పేసి ఇక్కడ పార్టీ చేసుకున్నారు అన్నట్టు కువైట్ వాళ్ళందరూ. చూడండి, ఇవన్నీ కనబడుతున్నాయి కదా, ఇవన్నీ నైట్లో హోటల్స్ లాగా, అంటే మన హోటల్ అవి ఇవి పెట్టారు. బ్యాక్గ్రౌండ్ కనబడుతుంది చూసారు, అవన్నీ షిప్లో అన్నట్టు చిన్న చిన్న ఓడలు అవి ఇవి పెట్టారు అన్నట్టు. ఎందుకంటే నైట్ లైఫ్ ఎంజాయ్ ఇక్కడ ఇక్కడ బాగా పార్టీలు చేసుకుంటారు అన్నట్టు. ఎందుకంటే చాలామంది ఈ సిటీకి ఇక్కడ వేడిగా వస్తారు ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ పెద్ద మీటింగ్ చేసి పెట్టుకునే హాల్ ఉంది అన్నట్టు, దానివల్ల వస్తుంది. సో ఎంతమంది వీడియోస్ కానీ ఎంతమంది వస్తారంటే చాలామంది వస్తారు. వాటర్ చూడండి ఎంత క్లీన్గా ఎంత నీట్గా ఉన్నాయి ఇక్కడైతే. అక్కడ చాలామంది లోపలికి వెళ్తారండి. చూడండి, ఇక్కడ నుంచి ఫోటోలు దిగడానికి అయితే చాలామంది వచ్చారండి ఇక్కడైతే ఈరోజు. ఫోటో लेने के लिए कहीं को बोलते कभी भी नहीं रहता नहीं సార్ వ్యూ అచ్చా కభీ ఎప్పుడు ఆ విధంగా ఉన్నాయంటే వ్యూ ఆ విధంగా ఉన్నాయి. అందుకని చెప్పేసి మన వాళ్ళు వ్యూ చూడడానికి చాలా మంది వచ్చారు. అయితే ఈ మొత్తం అదేనండి, అంతా లోపల కూడా మన ఏరియాలోనే అన్నట్టు. ఆ టవర్ ఏమవుతుంది, అది కూడా ఒక టవర్ అన్నట్టు, అది అది కూడా పెద్ద హోటల్ అన్నట్టు, హోటల్స్లోనే అవన్నీ వస్తాయి అన్నట్టు. మాలియా సిటీ కువైట్లో ఉన్న వాళ్ళకి చాలా మందికి అయితే తెలుస్తూ ఉంటుంది. మాలియా సిటీ అంటే ఏంటంటే మన తెలుగు వారు ఎక్కువ ఇక్కడికే వస్తారు, మొత్తం అంతా అదే అన్నట్టు. ఎవరైనా సరే ఇక రావచ్చు. కాకపోతే ఏంటంటే ఫ్రైడే ఒక్కరోజు చాలా మంది ఉంటారు, మిగతా టైంలో ఎవరు ఉండరు. ఇది కనబడుతుంది కదా, టిక్ టాక్ పార్క్ అంటారండి. ఈ టిక్ టాక్ పార్క్లో కూడా ఇలాంటివి పెట్టారు అయితే. ఎందుకంటే చెప్పాను కదా, ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అలా నేషనల్ డే అని చెప్పేసి అన్నాం కదా, ఆ రోజు ఇలా పండగ, ఈ రోజు ఇక్కడ పార్టీ చేసుకున్నారు కువైట్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ అని చెప్పేసి. చూడండి ఎంత మంచిగా ఉన్నది అన్నట్టు. ఇది మన తెలుగు వారు అడ్డా అన్నట్టు మెయిన్ ఇక్కడనే ప్రతి ఒక్కరు अपना తెలుగు హిందీ ఆద్మీ సబ్ ఇధర్ ही आता है. నా వెనక కనబడుతుంది మొత్తం మీద మొత్తం సజన్ ఎంతమంది జనాలు వచ్చారు. పొద్దున పొద్దున మేము తీసినాం కదా, ఇలా ఉంటాయి. ఇక్కడ కూర్చొని టిఫిన్ కానీ నాస్తా కానీ ఎక్కువ ఇక్కడనే తింటారు అన్నట్టు. అంతా అది ఇది నుంచి మొత్తం ఆడుతుంది కదా, ఈ టేప్ బెంచ్ల మీద ఆడ ఈడ కూర్చొని మొత్తం ఎంజాయ్ చేస్తారు మన వాళ్ళు. ఫ్రైడే ఒక్కరోజే, మిగతా టైంలో అయితే ఖాళీగా ఉంటుంది, ఎవ్వరు ఉండరు కూడా. ఇక అయితే మిగతా టైం బాకీ టైం कोई भी नहीं रहता यहाँ पे. इधर पूरा दिख रहा ना बाजू में जो వ్యూ వ్యూ అయితే वो अच्छा रहता. చెప్పాను కదా, వ్యూ అయితే బాగుంటుంది ఇక్కడ నుంచి. చూడండి ఈ విధంగా ఉంటే ఎండాకాలం వస్తున్నది కదా, ఇక్కడ కూర్చొని వ్యూ బాగా చాలా మంది ఎంజాయ్ చేస్తారు. అలా గుడారంలో అంటారు కదా, అలాంటి నెట్ టెంట్ వేసుకొని ఆ విధంగా ఎంజాయ్ చేస్తారు మనం చాలా మంది. చెప్పినా కదా కువైట్ వాళ్ళు బాగా లైక్ చేస్తారు సముద్రానికి. కానీ ఈరోజు చాలామంది ఎవరు రాలేదు, ఎందుకంటే ఇప్పుడు ఫ్రైడే కాదు, స్టార్టింగ్ ఇప్పుడే మొదలు పెట్టారు, అంటే ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతారు ఇక రానికి. ఎందుకంటే మళ్ళీ రంజాన్ చాలా అయిపోయింది కదా, మళ్ళీ మళ్ళీ రారు అన్నట్టు. కువైట్ వాళ్ళు కూడా బయటకు పంపించారు, ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ఒకసారి కాదు, ఆ విధంగా ఉంటుంది అన్నట్టు. చూడండి.
ఇక్కడ చూడండి వ్యూ, అక్కడ చాలా మంది ఎంతమంది ఫోటోలు తీసుకోనీకి ఎక్కడ నుంచి ఎట్లా లోపలికి పోనీకి అన్నట్టు చేపలు పట్టడానికి దానికి దీనికి అన్ని విధాలుగా ఇక్కడికి వస్తారు అన్నట్టు. చూడండి చాలా చాలా మంది వస్తారు. అయితే వాటర్ అయితే ఫుల్గా వచ్చిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది ఏంటంటే వాటర్ ఫుల్ వచ్చింది. చూడండి ఇది లోపలికి వెళ్ళనీకి అన్నట్టు, లోపలికి వెళ్ళి నీకు చూద్దామని చెప్పి చాలా మంది అంతా కొత్తగా వేసి, ఇంతకుముందు ఏం నార్మల్గా ఉండే ఇవి స్టీల్ రాడ్స్ అని కొత్తగా వేసారు. అయితే చూడాలి ఆడవాళ్ళు ఎంతమంది వచ్చి వాటర్లో దిగుతున్నారు, ఫోటోలు దిగుతున్నారు. అందరికి ఫ్రైడే ఫ్రైడే చుట్టి ఒక ఫ్రైడే చుట్టి ఉంటుంది. చెప్పినాక ఇక్కడ మన బ- బకాల అంటే హోటల్ లెక్క ఈ విధంగా పెడతారు. నైట్లో అయితే మస్తు ఓపెన్ అవుతుంది అంట. లైటింగ్ కూడా ఉన్నదంట. చూడండి లైటింగ్ కనబడుతున్నాయి కదా, చాలా మంది వస్తున్నారు. ఇక్కడ కనబడుతుంది అంతా అదే. ఇది కూడా ఓపెన్ చేసినారు చిన్నపిల్లలకు సంబంధించి ఆడ ఆడుకోనికి దానికి దీనికి అందరూ అందరూ ఉండడానికి అని చెప్పేసి ఓపెన్ చేశారు. ఎప్పుడైనా బందే ఉంటుంది, ఇప్పుడు స్పెషల్గానే ఓపెన్ చేశారు అన్నట్టు ఇది. అదే కైసే ఏలో ఎట్లా చేపలు పడతారు, చాలా మంది అయితే చేపలు పట్టడానికి వస్తారండి. ఎందుకంటే ఫ్రైడే ఒక్కరోజే కదా అలా చుట్టి టైం పాస్ కొద్దిగా హ్యాపీగా అంటారు కదా, హ్యాపీ ఏ విధంగా ఆ విధంగా రాని చాలా మంది వస్తారు అన్నట్టు. ఎప్పుడైనా సరే ఇక్కడ మాలియా సిటీ అంటే పెద్ద ఫేమస్ అన్నట్టు కువైట్లో నాకు నాకు తెలిసిన మటుకు అదే ఫేమస్, ఎక్కడ వేరే దగ్గర ఎక్కడ లేదు. చాలా మంది ఇక్కడికే వస్తారు అన్నట్టు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my videos, మీకు లైక్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్ చేయండి. మా సపోర్ట్ అయితే ఖచ్చితంగా.